ఇంకా మార్నింగ్ పూజకైతే రెడీ చేస్తున్నామండి. అదే చెప్పాను కదా సత్యనారాయణ స్వామి వ్రతం. సో నైట్ హోమం, ఇంకా గణపతి హోమం, నెక్స్ట్ వాస్తు పూజ అయినాయి, లక్ష్మీ మహాలక్ష్మి హోమం కూడా అయిపోయిందనమాట, మహాలక్ష్మి పూజ. సో వరలక్ష్మి వ్రతం కూడా ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా సత్యనారాయణ స్వామి వ్రతం వచ్చేసి ఇప్పుడైతే స్టార్ట్ అయింది. సో పంతులు గారు అయితే చేస్తున్నారు, చాలా బాగా అయితే చేశారు. ఇంకా వచ్చేసి కథలు ఒక్కొక్కటి చదివి ఒక్కొక్కటి పెడతారు కదండి. సో కథ ఒక్కొక్క కథకి ఒక్కొక్క కొబ్బరికి కొడతారు కదా. సో దాంట్లో ఉన్న సారాంశం, నీతి అన్నీ తెలుస్తాయి కదండి మనకి. సో అక్కడ వ్రతం అయితే చేస్తున్నారనమాట. ఇక్కడ చూడండి, మేము వచ్చేసి అక్షింతలు అవన్నీ వేసి దేవుడికైతే కోరుకుంటున్నాము. ఈ వ్రతం వచ్చేసి చాలా మంచిదండి సత్యనారాయణ స్వామి వ్రతం. వీలైతే ఒక్కొక్కరు ఇయర్ ఇయర్ చేసుకుంటారు, కుదరకపోతే ఇలాగ కొత్త ఇంట్లోకి వెళ్ళినా, న్యూగా మ్యారేజ్ అయినా, లేదంటే ఎన్ని సంవత్సరాలకైనా చేసుకోవడం చాలా మంచిదనమాట. ఇక్కడ దేవుడికి ఆరతి అయితే ఇచ్చేస్తున్నాం. ఇక్కడ ఒక్కొక్క స్టోరీ అయితే చదివి ఇంక మాతో అక్షింతలు అయితే వేయిస్తున్నారనమాట. మనకి ఐదు కథలు అయితే ఉంటాయి. సో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క నీతి కోసం, అంటే సత్యనారాయణ స్వామి వ్రతం ఎందుకు చేస్తారో ఏంటో అనేది ఉంటుంది అనమాట. అసలు అది ఏంటి యూజ్ అని కూడా మనకి చెప్తారు. అంటే సంతానం కోసం చేస్తారు, కొంతమంది ఏమో గృహప్రవేశంలో కొత్తగా వెళ్ళడం కోసం చేస్తారు. సో ఇంకా అనేక రకాలుగా చేస్తారు కదండి. పూజ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ వ్రతంలో ప్రసాదం తిన్నా మనకి చాలా మంచిది. ఇంకా ఇంకా ముందు వీడియోలు అయితే ఉన్నాయి, కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో లేట్ అవుతుంది కొంచెం, మాకు హెల్త్ బాగాలేదు, సో అందుకే లేట్ అవుతుంది అనమాట వీడియోస్ పెట్టడం కోసం. సో తప్పకుండా subscribe చేసుకుని మనల్ని అయితే ఇంకా సపోర్ట్ చేయండి. ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ అయితే చేస్తాకే ట్రై చేస్తాను, కొత్త కంటెంట్ ఖచ్చితంగా ఇస్తాను. సో ఇక్కడ మాకైతే కథలు వినిపించి దాంట్లో ఉన్న సారాంశాన్ని మొత్తం అడుగుతున్నారనమాట. మేమైతే శ్రద్ధగా వింటున్నాం. వీడియో అయితే subscribe.